Vizag లో ఏదైనా కొత్తగా పెట్టడమే ఆలస్యం, మన Vizag కాలాగో కదా, వెంటనే వెళ్ళిపోతాం. కొన్ని కొన్నిసార్లు వెళ్ళడం ఆలస్యం అవ్వచ్చేమో కానీ వెళ్ళడం మాత్రం పక్కా. ఇక్కడ మహేష్ బాబు గారి సెట్, జలకన్య, కాశ్మీర్ లోయలు, ఎగ్జిబిషన్ అన్నీ ఉన్నాయన్నమాట. అబ్బో చాలానే ఉన్నాయి. అలసిపోతే తినడానికి తాగడానికి కూడా స్నాక్స్ అయితే ఉన్నాయి. తాగడం కంటే ఏమో అనుకున్నారు, జ్యూసు, డ్రింక్ అట్లాంటివి అనమాట. ఇక్కడ జలకన్యలు చూసారు కదా, వినోదాత్మకరమైన ప్రదర్శన అయితే ఇస్తున్నారు. మన శ్రేయాంశికి ఒక ముద్దు, ఒక లవ్ you అయితే చెప్పేశారు, వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇంకో జలకన్య కూడా ఉన్నారనమాట. ఈవిడ ఇంకా ఎక్కువ ఎంటర్టైన్ చేస్తున్నారు. చూసారా, డాన్స్ అయితే వేసేస్తున్నారు అక్కడ, మంచి డ్యాన్స్. సో ఇలా కొత్త కొత్తగా ఏమైనా పెడితే ఒకసారైనా చూడడానికి వెళ్ళాలన్నమాట. ఏదో కొత్తగా చూసామన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నారు భలే ఈదుకుంటూ. అండ్ మన శ్రేయాంశి అయితే పింక్ ఫ్రాక్ వేసుకొని పింక్ ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నారు. So dairy day ice cream చాలా బాగుంటుంది. అండ్ మనం ఇప్పుడు కాశ్మీర్ లోయల్ సెట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా బాగుంది. అక్కడి నుంచి ఏసీ మొదలైపోయింది. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కాశ్మీర్ లోయల్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే యాపిల్ చెట్టు దగ్గర అయితే ఆగిపోయాము. శ్రేయాంశి చూపించేస్తుంది. అండ్ టికెట్ రేట్ వచ్చేసి 150 మంది.